ఇదన్నా ఆల్ the best బేటా.
మీరు నిలబడండి, రండి. వరకు నెక్స్ట్ మండల్ లెవెల్ ఒక సెంటర్ ఫ్రీగా పెడతామని ఆలోచిస్తున్నాం. ఇప్పుడు మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకుంటున్నారు, కానీ ద్వారా దాని ద్వారా మీకు మీకు చాలా లాభాలు ఉన్నాయి. మేము తర్వాత మండల్ లెవెల్లో స్టార్ట్ చేసిన తర్వాత ఫీజు తీసుకోము. ఎవరైతే మన దగ్గర ట్రైన్ అప్ అయ్యి ఇంకా మంచిగా నేర్చుకునే వాళ్ళకి మగ్గం వర్క్ నేర్పిస్తాము. ఈ టైలరింగ్ కూడా పర్ఫెక్ట్ కంప్లీట్ నేర్పించి వాళ్ళకు మేము అక్కడ ఫీజు వర్క్ ఏదైతే ఉందో అది తీసుకొచ్చి పెడదామని చూస్తున్నాము. ఇంకా వేరే డ్రెస్ మెటీరియల్ కానీ ఇంకా వేరేటి వేరే class N G O and women empowerment women మీదనే చేస్తున్నాము. ఉమెన్ ఎంపవర్మెంట్ మీద చేస్తున్నాము. ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి కంటిన్యూ చేస్తున్నాము. నేను ట్వంటీ టూ ఇయర్స్ నుంచి వివిధ ప్రోగ్రామ్ చేశాను. Water sheds, water conservation, skill development అన్ని ప్రోగ్రామ్ వివిధ ప్రోగ్రామ్ చేశాము. కానీ ఈ ఆర్గనైజేషన్ ద్వారా మాత్రం ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. Only skill development present women empowerment మీద చేస్తున్నాము. చాలామంది ఆర్సెట్టి కానీ ఎస్బీఐ కానీ ఇంకా వేరు వేరు ఫౌండేషన్లు ఉన్నారు. వాళ్ళు ఖాళీ ట్రైనింగ్ ఇస్తున్నారు, ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తున్నారు అంతే. కాకపోతే మేము ఒక ఇన్నోవేషన్ కొత్తగా ఆలోచించి మేము హేమా కంపెనీ అండ్ ఇంకా వేరే మన కొద్దిగా లోకల్ ఫండర్స్తో టైఅప్ అయ్యి వాళ్ళ ద్వారా వాళ్ళ మిషనరీ, ఎందుకంటే ఉమెన్కు ట్రైనింగ్ ఇవ్వగానే కాదు, వాళ్ళకి యాక్చువల్గా ఒక ఉపాధి మాత్రం కల్పించాలి. ఉపాధి కల్పించాలి అంటే వాళ్ళకు సరైన నీడ్ చెప్తున్నారు అందరు, మిషన్ కొనుక్కోమని చెప్తున్నారు, ట్రైనింగ్ ఇస్తున్నారు, అంతా బాగానే ఉన్నది. ఫార్టీ ఫైవ్ డేస్ ఇస్తున్నారు, త్రీ మంత్స్ ఇస్తున్నారు. బట్ ఏంటంటే వాళ్ళు ఇంటికి పోయిన తర్వాత మర్చిపోతున్నారు, కొను కొనట్లేదు, కొన్ని కొన్ని కారణాల వల్ల కొనట్లేదు, రేట్లు ఎక్కువ కానీ ఇంకా ఏదైనా వివిధ కారణాలు వాళ్ళ ద్వారా కొంటలేరు. కాబట్టి మా ఆర్గనైజేషన్ తర్వాత ద్వారా మేము కొత్తగా ఇన్నోవేషన్ ఏం ఆలోచించినామంటే వాళ్ళకి మిషనరీ ఇప్పిద్దాం, డైరెక్ట్ కంపెనీతో తయారై కంపెనీ నుంచి వచ్చిన రేటు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీలో బయట ఒక ట్వెల్వ్ థౌసండ్ ఉందనుకోండి, మేము ఒక సిక్స్ థౌసండ్కు ట్రాన్స్పోర్ట్ తోటి తీసుకొచ్చి ఇద్దాము. ఇస్తే వాళ్ళకి ఏంటంటే కొనే వాళ్ళకే, అందరికీ కాదు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే కొంటా అన్న వాళ్ళకే ఇప్పిస్తున్నాము. తీసుకున్న తర్వాత వాళ్ళకు బట్టలు కుట్టుకోవడానికి మేము ఆర్డర్స్ ఇప్పిస్తాము, కంపల్సరీ మేము ఇప్పిస్తాం.
మీరే మీరే ఇప్పిస్తారు.
లేదు అంటే మనకు ఐకేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. మేము డిఆర్డిఏ వాళ్ళని కలిసాము, వాళ్ళ ద్వారా కూడా మేము లెటర్ ఇచ్చి వాళ్ళ ద్వారా కూడా వాళ్ళ కోఆపరేషన్ తోటి మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. యాక్చువల్గా మన స్కూల్ పిల్లలే డ్రెస్సులు కుట్టాలంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలే దొరకట్లేదు, ట్రైనర్స్ దొరకట్లేదు. కాబట్టి వాళ్ళకు మేము వీళ్ళకి సపోర్ట్ చేసి వీళ్ళని ట్రైనప్ చేసి వాళ్ళకి అప్పచెప్దామని చూస్తున్నాము. నెక్స్ట్ తర్వాత ఏదైనా కంపెనీ నుంచి మేము ఒక ప్రోగ్రామ్ తీసుకొచ్చి వీళ్ళకు డ్రెస్సులు ఫీజు వర్క్ ఇప్పిద్దామని చూస్తున్నాము. హైదరాబాద్ సరౌండింగ్లో ఉన్నాయి, వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం. మార్చి తర్వాత వాళ్ళు ఏదైనా మాకు చెప్తానన్నారు. వాళ్ళ ఫండింగ్ ఏదన్నా వస్తే మేము మా దగ్గర ఎవరైతే ట్రైన్ అప్ అయ్యిండ్రు, ఎవరైతే మంచిగా కుడతారు అనే వాళ్ళకు కంపల్సరీ మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తాం.
స్కూల్ స్కూల్ డ్రెస్ కూడా ఇస్తాను కదా, కూడా కుట్టుకోండి మంచిగా. మీకు ఏదన్నా సహకారం చేయడానికి మేము ముందుంటాము. డ్వాక్రా గ్రూప్లో కూడా కేంద్ర ప్రభుత్వము నిధులు కూడా ఇస్తుంది. వాళ్ళ సంక్షేమ పథకాలకి మొదటి ప్రసవానికి పాప పుడితే కూడా వాళ్ళకి ఐదు వేల రూపాయలు పోషకాహారం కూడా ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. మహిళల కోసం చాలా ప్రోగ్రాంలు సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో చాలా ప్రోగ్రాంలు జరుగుతున్నాయి. మీరందరూ నారీ శక్తి జాతీయ శక్తిలాగా ఉండాలి మీరందరూ కూడా. మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఈ యొక్క ఏదైతే నేర్చుకున్నారో దీనికి నలుగురు ఉపయోగపడేట్టు, అటు ఉపయోగపడిన మీకు ఫ్రీగా కుటుంబంటలేం జాకెట్లు మీరు తీసుకునే తీసుకొని మంచిగా పనితనం నేర్చి పనితనంతో మంచిగా కుట్టించిన అనుకో, నేను నలుగురు పోయి ఆ ఎల్లమ్మ ఇంకో మల్లమ్మ చెప్తుంది, ఇంకో సాయమ్మ ఆమె చెప్తుంది, అరే పలానా జాకెట్లు మంచిగా కుడితే నీకు గిరాకీ వస్తుంది. అవునా? మగ్గం వర్క్ కూడా నేర్పించలే సార్? మగ్గం వర్కులకి మగ్గం వర్క్ కూడా మస్తు డిమాండ్ ఉంది.
నేర్పిస్తాం, ఇంకా స్టార్ట్ కావాలి.
మగ్గం వర్కు డిజైన్లు వేసుకునే మగ్గం వర్క్ అంటే అదే కదా. అవన్నీ వేసుకొని మరి కుట్టుకున్నారనుకో మీకే మంచిగా నాలుగు పైసలు వస్తాయి కదా. అవునా? మగవాళ్ళకి ఏ పైసలు తాగి నాశనం చేస్తారు. ఆ పైసలు మీరే దాచిపెట్టుకోవాలి. డ్వాక్రా గ్రూపులు మనల్ని ఏర్పాటు చేసిళ్ళు. ఇక్కడ అక్కలున్నారు ఇద్దరు, వాళ్ళని అడిగితే ఆ డ్వాక్రా గ్రూపులో మీరు చేరే డ్వాక్రా గ్రూపులలో ఆ పొదుపులలో పైసలు వేసుకోవాలి. ఆ పొదుపు పైసలు వస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఇంకా దానికి కలిపి మీకు ముద్రా లోన్ల కింద కుట్టు మిషన్ నేర్చుకున్నారు అనుకో, ఒక ఐదుగురు కలిసి టైలర్ దుకాణం పెడతామంటే మన కెనరా బ్యాంకు కానీ, తెలంగాణ గ్రామీణ బ్యాంక్ కానీ, ఎస్బీఐ బ్యాంక్ కానీ మీకు లోన్ ఇస్తుంది. ఒక మూడు లక్షల రూపాయల వరకు లోన్ ఇస్తుంది. మీకు ఒకటి బొటిక్ లాంటిది పెట్టుకోవచ్చు. బొటిక్ లాంటిది పెట్టుకుని దాంట్లో ఫాల్స్, పెట్టికోట్స్, ఈ బ్లౌజులు కుట్టి ఇవన్నీ కూడా మీరు నేను నవ్వొస్తుందా అమ్మా? ఇవన్నీ నేను నేను కూడా అదే బిజినెస్ చేసి చేసి వచ్చిన ఇటు దాకా. మాది బట్టల దుకాణం కూడా ఎడపల్లా. ఇవన్నీ కూడా మీరు నేర్చుకోవచ్చు. అంటే సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం అన్నీ కూడా మహిళా సాధికారత కోసం అన్నీ నేర్పిస్తూ ఉన్నది. మహిళలందరూ ముందుకు రావాలి అని ఒకటి మంచి మంచి సంకల్పంతో నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి మీకు ఇంత సమయం ఇచ్చి ఇంత తక్కువ రేటు పదిహేను వందల రూపాయలు తీసుకున్నారు సార్. వెయ్యి రూపాయలు తీసుకున్న నడదా ఇంకోసారి sir తక్కువ చేసేసరికి మీరు పక్క వాళ్ళకు కూడా చెప్పుల్ని మంచిగా నేర్చుకోండి.
అవును సార్, తీసుకుందాం సార్. Okay right.
టైలరింగ్ ఇన్స్టిట్యూట్ టైలరింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టుకోండి. మీకు ఏది ఆపదున్నా కూడా మీకు అండగా అన్న సెట్ ఉంటాడు, రామచంద్ర ఉంటాడు. మీకు ఏం భయపడకండి, సరేనా? తల్లి.
జీవన్ ఉమెన్ ఎంపవర్మెంట్ సొసైటీ, ఇది కుట్టు శిక్షణ కేంద్రము. దీంట్లో వన్ మంత్ ట్రైనింగ్ తీసుకున్నారు. ఈ three three hours daily three hours one month training ఇచ్చినాము. దీంట్లో బ్లౌజులు అండ్ ఫస్ట్ నుంచి కుట్టు శిక్షణ ఎలా నేర్పిస్తారో అలా ఫస్ట్ నుంచి బ్లౌజులు అన్నీ ఇక అన్ని డిజైన్స్ అన్నీ వన్ మంత్లో ట్రైనింగ్ ఇచ్చినాము. అది నా మార్నింగ్ టెన్ నుండి వన్ వరకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇలా ట్రైనింగ్ తీసుకోవడం ద్వారా అందరికీ బాగా లబ్ధి పొందడం జరుగుతుంది. కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని మన సిఈఓ రవికుమార్ సార్ గారికి అండ్ కోఆర్డినేటర్ ఆదిలక్ష్మి మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
శ్రీనివాస్, మా ఎడపల్లి గ్రామం. మేము ఈ శిక్షణ కేంద్రంలో వన్ మంత్ ట్రైనింగ్ తీసుకున్నాము. ఇందులో భాగంగా మాకు బ్లౌజ్ కటింగ్లు కుట్టడం నేర్పించారు. మళ్ళీ అన్ని type of designs, Punjab dress, చిన్నపిల్లల ఫ్రాక్స్ అవన్నీ కుట్టడం నేర్పించారు. ఇవన్నీ నేర్పించినందుకు మా ట్రైనింగ్ మేడం గారికి, ఇంకా కోఆర్డినేటర్ ఆదిలక్ష్మి మేడం గారికి, సిఇఓ రాయ్ కుమార్
కోఆర్డినేటర్ సిఇఓ రవికుమార్.
పేరు.
సార్కి ధన్యవాదాలు.